దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాలాన కూడి వచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. గత రాత్రి మన పరుండో మన ప్రాణం ఎక్కడ పోయిందో మనకు తెలియదు. ఉదయాన్నే కళ్ళు తెరవగానే దేవుడు వెలుగును చూపిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మరొక జీవితాన్ని మన అందరి యొక్క జీవితాల్లో దేవుడు ప్రసాదించున్నాడు. ఆ ప్రసాదించిన దేవునికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలాన్ని మనం ధ్యానించబోయే అంశము యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనములో, నా యందు నిలిచియుండుడి, మీ యందును నేను నిలిచియుందును. తీగే ద్రాక్షవల్లిలో నిలిచుంటేనే కానీ తన అంతటి తాను ఎలాగైతే ఫలింపదో మీరును నా యందు నిలిచింటేనే కానీ మీరు ఫలింపరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన మాటలను యేసయ్య శిష్యుడైన యోహాను గారు పొందుపరిచారండి. దేవుని ఎలా పోలుస్తున్నాడంటే ద్రాక్షవల్లితో పోలుస్తున్నాడు. యేసయ్యను ద్రాక్షవల్లితో పోలుస్తున్నాడు. తీగే మనము, తీగలు మనమండి. తీగే ద్రాక్షవల్లితో మిళితమైతేనే కానీ ఫలింపదు. మీకు అర్థం కావడానికి ఒకరివైపు ఒకరు ఫేస్ పెట్టండి, ఒకరివైపున వాళ్ళిద్దరు ఎలాగుంటే ఫలించరండి. ఫలించాలంటే ఆ విధంగా ఉంటే ఫలిస్తారండి. Thank you. ద్రాక్షవల్లి ద్రాక్షవల్లిగా ఉంటే ఆ యొక్క తీగ దాంతో ముడికట్టపోతే, అంటుకట్టపోతే ఫలించదండి. ఈ అంటుకట్టే జీవితము మనం చూస్తుంటామండి. ఫలించడానికి దాన్ని చెక్కుతాం. ఆ తీగని చెక్కి దీనికి దానికి జోడి చేస్తుంటాం, కలుపుతాం అన్నమాట. అది ఎప్పుడైతే కలుపుతామో అది ఇంకా బలమైన దీనిగా తయారవుతుంది. ఒక క్రైస్తవుని యొక్క జీవితము భక్తులైన యోహాను గారు యేసు ప్రేమించిన యోహాను ఎంత పరిశుద్ధాత్మ పొందే రాశాడంటే, విశ్వాసులైన మనము ఫలించడానికి దేవునితో ముడికట్టేవాడు ఉంటేనే ఫలిస్తాం. మూడు విషయాలు ఇక్కడ పొందుపరిచాడండి. మూడు సత్యాలు మనం గమనించవచ్చు. ఒకటి, డిపెండెన్స్, ఆధారపడుట. తీగే ద్రాక్షవల్లి మీద ఆధారపడుతుందండి. ఎంతగా ఆధారపడుతుందో అంతగా ఫలిస్తుంది.
ఆధారపడే విషయంలో మనం ఎంత లోపం చూపిస్తామో అది మనకి తెలియకుండానే మనము దేవునికి ఆ యొక్క ఆధారపడే విషయంలో ఎప్పుడైతే లోపం చూపిస్తామో ఆశీర్వాదం కోల్పోతాం. తీగ ఎప్పుడు కూడా ద్రాక్షవల్లితో ముడిగట్టబడి ఉండాలి, ఆ ద్రాక్షవల్లి మీద ఆధారపడుతూ ఉండాలి. అదే రీతిగా దేవుని యొక్క సంతానమైన మనము దేవునిపైన ఆధారపడాలండి. నా ఆధారభూతుడవు నీవే అని కీర్తనకారుడు పాడతాడు. నా ఆధారమగు దేవా అంటాడండి. ఈ దినాన దేవునిపైన ప్రతి బిడ్డలంగా ఉన్న మనము ఆధారపడుతూనే ఉండాలి. ఇది అంతా ఒక తండ్రి కొడుకుల యొక్క అనుబంధాన్ని, ఒక విశ్వాసి యేసయ్య యొక్క అనుబంధాన్ని, ఒక సంఘానికి దేవునికి ఉన్న అనుబంధాన్ని పొందుపరిచాడు. ఇది నా అంటున్నాడు, నా యందు నిలిచి ఉండుడి, మీరు నిలిచి ఉంటే నేను కూడా మీ యందు నిలిచి ఉంటాను. తీగ ద్రాక్షవల్లితో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఫలింపదు. అలాగే మీరును నా యందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలించరు. ఈరోజు నేను ఫలించాలి, నా కుటుంబం ఫలించాలి, నా బిడ్డలు ఫలించాలి, నా వ్యాపారం ఫలించాలి, నా ఉద్యోగం ఫలించాలి, నా చేతి పనులు ఫలించాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు దేవునిపైన ఆధారపడవలసిందే. ఆధారపడి చూడు, ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో. ఆధారపడకుండా దేవుని యొక్క సంపూర్ణమైన దీవెన మనం చూడలేమండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఆధారపడంలో ఉన్న ఆశీర్వాదం మరేం లేదు. ఆధారపడడం అంటే నువ్వు ఆధారపడే స్థితిని బట్టి నీ యొక్క స్థితిగతిలో నువ్వు చెప్పగలవు. నువ్వు ఆధారపడ్డం అంటే నీకున్న ప్రతి ఒక్క ఆశలు, ప్రతి కోరికలు, నీకున్న ప్రతి ఒక్క ఆలోచనలు, నీకున్న ఏమైతే రానున్న దినాల్లో చేయాలని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందో ఆ ప్లాన్స్ అన్నీ కూడా దేవునికి సమర్పిస్తూ, నా తండ్రి నీ మీద ఆధారపడుతున్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేయి. ఒకటి, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీ తీగలు మీరు. నిజమైన ద్రాక్షవల్లైన యేసయ్యను తీగగా ఉన్న మనము ముడికట్టబడి అంటుకట్టబడినప్పుడు అది చూపిస్తున్న మొట్టమొదటి ఏమనగా ఆధారపడ్డామండి. ఈరోజు ఎంతమంది మన దేవునిపైన ఆధారపడుతున్నాం? మన యొక్క స్థితిగతిని బట్టి, మన పరిస్థితిని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధారపడాలండి. జ్ఞాని సొలొమోను అంటాడు, నీ సబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంను ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. సొంత ఆలోచనలు సొంత బుద్ధులు పక్కన పెట్టి, నా తండ్రి సమస్తం నువ్వే నాయన, నా ఆధారభూతులు నువ్వే, నేను ఫలించడానికి మూలం నువ్వే, నా జీవితానికి, నా కుటుంబానికి, నా బిడ్డలకు మేమంతా కలిసి నీ మీద ఆధారపడుతున్నామయ్యా. నువ్వు నిజమైన దేవుడు కనుక నీపైన నీ వైపే మేము చూస్తున్నాం, మా కుటుంబాన్ని ఆశ్రయించండి అని వేకువజామునే దేవునికి సమర్పించుకోవడానికి దేవుని యొక్క సన్నిధికి వచ్చిన మీకు అందరికీ దేవుని యొక్క వాక్యం మాట్లాడుచున్నాడు. మీరు నా మీద ఆధారపడుతున్నారు కాబట్టి నేను మిమ్మలను ఫలింపచేస్తాను.
మనం మొట్టమొదటిసారిగా చూస్తాం, ఎప్పుడైతే వారి ఇరువురు కలిసి ఆ కౌగిలించుకోవడం ద్వారా చూపించున్నారో, ఒకటి ఆధారపడ్డం అండి. రెండోది ఏంటంటే వారి ఇరువురు కలిసి ఉండడం ద్వారా చూపించే సెకండ్ స్టెప్ ఏమనగా ఫెలోషిప్, సహవాసము. రెండోదిగా సహవాసం అండి. ద్రాక్షవల్లితో సహవాసం చేసే తీగగా నువ్వు ఉన్నావా? యోబులో రాస్తాడు, మీరు ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానం కలుగును, అలాగన నీకు మేలు కలుగును అంటాడండి. దేవునితో మనం సహవాసం చేస్తే దేవునికి ప్లస్ కాదండి, మనకే ప్లస్, మనకే ఆశీర్వాదం. యోహాను గారు అంటున్నారు, అయ్యా నువ్వు ఆయనతో ముడి కట్టే ఉండబడగా నీకు తెలుస్తుంది ఏంటంటే నువ్వు ఆయనతో సహవాసం చేస్తున్నావు అని అర్థం. నా యందు నిలిచిండు, మీ యందు నిలిచి ఉంటాను. తీగ ద్రాక్షవల్లి నిలిచిండి కానీ తనంత తను ఫలింపదు. సెపరేట్గా ఉండి నువ్వు ఫలించలేవు. దేవునికి దూరంగా ఉండి నువ్వు ఫలించలేవు. దేవునికి దూరంగా ఉండి నువ్వు ఎన్ని వ్యాపారాలు చేయు, ఎంతగా నువ్వు వృద్ధి చెందు, నాకు తెలిసినంత వరకు అదంతా కూడా ఏదో ఒక రోజున చినిగిపోయిన సంచులు వేసినట్టు ఉంటుందండి. దేవుని పైన ఆధారపడి నువ్వు కొంచెం సంపాదించు, ఆ కొంచెంలో సంతృప్తి ఉంటుంది, ఆ కొంచెంలో ఆశీర్వాదం ఉంటుంది, ఆ కొంచెంలో ఆరోగ్యం ఉంటుంది. ఈ దినాన చాలామంది ఏంటంటే దేవునికి దూరంగా ఉండి కష్టించి పని చేసి అన్నీ సంపాదించడానికి ప్రయాసపడతారు. అది వారికి అనుకుంటే మాకు అప్పటికే కనబడుతుందండి ఆ పిక్చరు. రానున్న దినాలు చూస్తే వాళ్ళ జీవితంలో ఆశీర్వాదాలు చాలా పోగొట్టుకుంటున్నాను అర్థం. ఒక దేవుని యొక్క సంతానం ఉన్న ప్రతి ఒక్కరు మనం నేర్చుకోవాలి. నాకు వేరుగుండి మీరేమీ చేయలేనని వాక్యమైన దేవుడే క్లియర్గా చెప్తుంటే మనం దేవునికి దూరంగా ఉండి అన్నీ సంపాదిస్తామని చెప్పి అనుకోవడం చాలా భ్రమ అండి. అందుకే ఇక్కడ అన్నాడు, మీరు ఆశీర్వదింపబడ్డానికి, మీరు మేలు చూడడానికి, మీరు ధన్యత గల కుటుంబం మార్చబడ్డానికి నాతో సహవాసం చేయండి. నాతో సహవాసం చేస్తే మీకు సమాధానం వస్తుంది. నాతో సహవాసం చేస్తే మీకు మేలు వస్తుంది. నాతో సహవాసం చేస్తే మీకు దీవెనలు వస్తాయి. ఎప్పుడైతే ద్రాక్షవల్లితో తీగ ముడిపడి ఉంటుందో మొట్టమొదటిసారిగా ఆధారపడడం మనం గమనించగలం. రెండోదిగా ద్రాక్షవల్లితో తీగ ముడిపడి ఉండడం ద్వారాగా మనం తెలుసుకున్న రెండో సత్యము సహవాసం. దేవునితో కలిసి జీవించడమే సహవాసం అండి. దేవునితో మిళితమైన జీవితం గడపడమే సహవాసము. మాట మంత్రి పంచుకోవడమే సహవాసము. మనము ఒక స్నేహితునితో మాట్లాడినట్టుగా దేవునితో ముచ్చరించి, ప్రభువా నాకు ఈరోజు ఇన్ని పనులున్నాయా, నేను ఇలా చేయాలనుకుంటున్నాను, అలా చేయాలనుకున్నాను, నా జీవితంలో ఏది మంచో ఏది చెడో నువ్వే చెప్పు నాయన అని దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన పైన ఆయన సలహా తీసుకోవడమే సహవాసం అండి.
భక్తుడైన యోహాను అంటాడు, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నదంటాడండి. ఈరోజు మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం? ఉదయకాలాన్ని మన పనులను వదిలేసుకొని, కుటుంబాలు వదిలేసుకొని ఆయన ఆలయానికి పరిగెత్తుకుంటూ వస్తున్నామంటే దాని అర్థం ఏంటంటే, ప్రభువా నువ్వంటే నా కుటుంబం కన్నా, నా బిడ్డల కన్నా నువ్వంటే నాకు ఇష్టమయ్యా, నీతో సహవాసం చేయడానికి వస్తున్నాను, నా కుటుంబాన్ని ఆస్వాదించు, నా బిడ్డలను ఆస్వాదించు, నాకు కలిగిన సంపదను ఆస్వాదించు అని దేవుని కోసం సమర్పించుకోవడానికి ఉదయకాలం వస్తున్నామండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఒకటి, నువ్వు ఆయన పైన ఆధారపడడం ద్వారాగా, నువ్వు ఆయనతో సహవాసం చేయగలవు. ఆయనతో సహవాసం చేస్తేనే ఆ ఫ్రూట్ఫుల్ లైఫ్, ఫల జీవితము. ఒకటి డిపెండెన్స్, రెండు ఫెలోషిప్, మూడు ఫ్రూట్ఫుల్ లైఫ్. ఫల జీవితం రావాలంటే దేవునిపైన ఆధారపడండి. తీగ సెపరేట్గా ఉండి ఫలించదు. తీగ ద్రాక్షవల్లితో ముడిపడితేనే కానీ అది ఫలించదండి. ఎప్పుడైతే ముడిపడుతుందో ఆ ద్రాక్ష విస్తరిస్తుందండి, అది వర్ధిల్లుతుంది, అది క్షేమకరంగా ఉంటుంది. అలాగే దేవుని యొక్క సంతానమైన మనము ఆయనతో ముడిపడి నువ్వు ఏ పని చేయు సఫలత. అందుకే రాస్తాడండి, అతడు నీటి కాలువలు ఎవరో నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు, అతని కుటుంబం అంతయు, అతని వ్యాపారం అంతయు, అతని ఉద్యోగం అంతయు అన్ని సఫలతే. మనం ఆయనతో ముడి కట్టబడి ఉంటేనే ఆ యొక్క ఫలాలు చూస్తామండి. దీన్ని అపోస్తలుడైన పౌలు ఎంత చక్కగా రాస్తాడంటే, ఆత్మఫలమేమనగా, ఫలము ఒక్కదాని నుంచి 9 వచ్చినాయండి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్వికము, ఆశ, నిగ్రహము. ఇవన్నీ కూడా ఈ ఫ్రూట్స్ అని ఒక్కదాని నుండి వచ్చినాయండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యంతో మాట్లాడుచున్నాడు. నువ్వు ఆయనతో ఎప్పుడైతే ముడి కట్టబడి ఉంటావో, ఆయనతో అంటు కట్టబడి ఉంటావో, నువ్వు ఫలిస్తావు. నీ ఫలాలు అందరూ చూస్తారండి. నీ కుటుంబం ఫలించిన అందరూ చూస్తారు. ఒకప్పుడు ఈ కుటుంబం ఇలాగుండేది, ఈరోజు ఎంత స్థాయిలో ఉందంటే వారి దేవుని పైన వారు ఆధారపడ్డారు, వారి దేవుని వారు విశ్వసించారు, వారి దేవునికి వారు ప్రార్థన చేస్తున్నారు, వారి దేవుని యొక్క సన్నిధిలో వారు విజ్ఞాపన చేస్తున్నారు అని వారి యొక్క జీవితాలు ఇతరులు మన గురించి సాక్ష్యం ఇస్తారండి. అదే భక్తుడు యోహాను అన్నాడు, అయ్యా మీరు దేవునికి వేరుగా ఉండి ఎప్పుడు పని చేయకండి, మీ దేవుని వేరుగా ఉండి ఏ పని చేయకండి, మీరు ఆయనతో కలిసి ఆయన మీద ఆధారపడుతూ పని చేయండి, ఆయనతో సహవాసం చేస్తూ పనిచేయండి. ఈ రెండింటి పని ద్వారాగా మీ లైఫ్ ఎలా ఉంటుందో చూడండి, మీరు ఫలిస్తారు. అందుకే ఇక్కడ రాస్తారండి యోహాను అదే అధ్యాయంలో, మీరు ఫలించండి, ఎక్కువగా ఫలించండి, బహుగా ఫలించండి. మూడు చెప్తాడండి. మీరు ఫలించాలి, ఎక్కువగా ఫలించాలి, విస్తరించి ఫలించాలి. ఆ మూడు విషయాలు రాస్తాడు. ఈరోజు దేవుడు మనల్ని ఏర్పాటు చేసింది ఫలించడానికే కానీ ఫలములు లేకుండా దేవుడు ఏర్పాటు చేయలేదండి. మనం ఫలించడానికి దేవుడు ఏర్పాటు, మన కుటుంబాలు ఫలించాలి, మన బిడ్డలు ఫలించాలి, అన్ని విషయాల్లో మనం రాణించగలగాలండి. అది రావడానికి మనకు కావాల్సిన మెయిన్ ఏమనగా నువ్వు తీగే ద్రాక్షవల్లితో ముడికట్టి ఉండాలి. విశ్వాసి ప్రభుని యేసుక్రీస్తు వారితో కలిసి సహజీవనం చేయాలండి. చేస్తున్నామా? మన యొక్క దినాన్ని దేవునితో మనం ప్రారంభించే, ప్రభా ఈ రోజంతా నాకు కావాల్సిన ఆరోగ్యము, ఈ రోజంతా నాకు కావాల్సిన దేవుని అనుగ్రహించిన ఆయన, ఈ యొక్క దినాన దేవుని సందులో మనం సమర్పించుకుంటే ఆయన సంపూర్ణమైన ఆశీర్వాదాలు, సంపూర్ణమైన దేవుళ్ళు దేవుడు మనకు అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరిచి ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామని. పరిశుద్ధైన దేవ, జయంగల యేసయ్య, నీకు వందనాలు తండ్రి. నీ ప్రియబిడ్డలు తండ్రి ప్రభా నిన్ను ప్రేమించి నీ ఆలయంలో కనబడుచున్నారయ్యా. వారి కుటుంబాలు విడిచిపెట్టిన ఆయన ప్రభా నీ సన్నిధికి వచ్చినారు. ఈ ప్రాతకాలంలో కావలసిన ఆశీర్వాదాలు నా యేసు సన్నిధిలో ఉన్నాయని, ఈ ప్రాతకాలంలో కావలసిన దీవెనలు తన ప్రభా నా యేసు సన్నిధిలో గుప్తమై ఉన్నావని ఎరిగిన ఆయన రాసా ఆ యొక్క ధననిధిని తన ప్రార్థన విప్పడానికి నీ ఆలయానికి వచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి అయ్యా. నీ పరలోకపు వాక్యలు ఇప్పిన ఆయన పట్టజాలని విస్తారమైన దీవెన, పట్టజాలని విస్తారమైన ఆశీర్వాదాలు, పట్టజాలని విస్తారమైన ఆరోగ్యము, పట్టజాలని విస్తారమైన సమృద్ధిని తన ప్రభా ఈ ఉదయకాలాన్ని తన ప్రభా ఈ యొక్క లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలకు, రాజా యొక్క కూడి వచ్చిన బిడ్డలకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. శక్తి చేతనైన బలం చేత ఏ కార్యం చేయలేము, కానీ నీ ఆత్మలుగా సమస్తము సాధ్యం. కాబట్టి నా తండ్రి నీ వాక్యమును సెలవిస్తున్నావు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు నాయన ప్రభా నీ మీద ఆధారపడమని చెప్తున్నావు, నీతో సహవాసం చేయమని చెప్తున్నావు. అప్పుడు నీ జీవితంలో తన ప్రభా ఫలాలను చూడగలవు అంటున్నావు. తన ప్రభా నీ మీద ఆధారపడటంలో రాజా 50-50గా కాకుండా సంపూర్ణత కలిగి తన ప్రభా నీ ఆధారపడే జీవితాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. నీతో సహవాసం చేయడంలో నాయన ప్రభా అయా సగభాగం కాకుండా సంపూర్ణమైన సమర్పణతో నీతో సహవాసం చేసే ధన్యతను దయచేయండి రాజా. మా జీవితాల్లో ఫలాలు దయచేయండి అయ్యా. ఫలములు లేని విశ్వాసం ఉండకుండా ఫలములు కలిగిన బిడ్డలుగా మీరు మమ్మల్ని మార్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ద్వారా మాట్లాడి నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు విత్తారు నాయన, అది మంచి నేల పని విత్తనం అదే కాదు, ఫలించిన వృద్ధి చేయని విస్తరించుటకు భూమిని నిందించిన తన ప్రభా అతి ఆశలో కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. వెలుచిన బిడ్డలందరికీ తన ప్రభా దినమంతలు కావాల్సిన సమృద్ధి మీరు అనుగ్రహించి నడిపించండి. నీకు స్తోత్రాలు. ఆది నుంచి అంతా నువ్వు సహాయం చేసే నీకు వందనాలు చెల్లిస్తూ నా యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.